తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. టీడీపీ జనసేన పార్టీలు అభ్యర్థుల లిస్ట్ అయితే ప్రకటించాయి. కానీ జనసేన 24 సీట్లపై అసంతృప్తిగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే వైసీపీ పార్టీ కూడా 24 సీట్లు మాత్రమే తీసుకున్నందుకు తీవ్రంగా విమర్శలు వస్తున్నాయి. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ మరియు జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అండి.
మనం చూసుకున్నట్లయితే జనసేన పార్టీకి 24 సీట్లు ఇచ్చారు. అయితే చాలా మంది కార్యకర్తల్లో అసంతృప్తి కనిపిస్తోంది మేడం. అలాగే వైసీపీ నుంచి కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. 24 సీట్ల కోసమా మీరు పోటీ చేసేది అనే ఉద్దేశంగా పార్టీని విలీనం చేయొచ్చు కదా 24 సీట్లు తీసుకునే బదులు అని అయితే వినిపిస్తున్నాయి వార్తలు. మీరేమంటారు? మీరు సంతృప్తిగా ఉన్నారా మేడం ఈ సీట్స్తో?
మేడం, సంతృప్తి, తృప్తి అనేది తీసుకున్న సీట్లను బట్టి ఉండకపోవచ్చండి. ఎందుకంటే ఎన్ని చోట్ల పోటీ చేస్తున్నాం అనేది కాదు, ఎంత మెజారిటీ తీసుకొచ్చామనేది ఇంపార్టెంట్. అంటే రివాల్వర్ ఎంతున్నా బుల్లెట్ స్థాయి ఎంత ఉంటుందో, అది ఎంతవరకు లోతు దిగి ఇబ్బంది పెడుతుంది అనేది ఇంపార్టెంట్. ఈరోజు భారీ సీట్లు తీసుకున్న వాళ్ళకి 24 సీట్లున్న మాకు రేపు మెజారిటీ సెక్షన్లోనో లేకపోతే ప్రత్యర్థులు వైసీపీ వాళ్ళకి ఉండే లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఎలక్షన్స్లో తెలుస్తుందండి. సో మేము సంతృప్తిగా ఉన్నామా అసంతృప్తిగా ఉన్నామా అంటే ప్రస్తుత పరిస్థితిని బట్టి సెంచరీ కూడా సింగిల్తో స్టార్ట్ అవుతుందనే మూమెంట్లో ఈరోజు 24 స్థానాల్లో జనసేన నుంచుని అసెంబ్లీలో అడుగుపెట్టి జనసేన బలమైన ముద్ర వేయబోతుంది అనేది ఒక స్టాండ్ అండి.
ఓకే.
ఏదైతే అసంతృప్తి అంటున్నారు కాబట్టి అసంతృప్తి లేకుండా అయితే ఉండదండి, కానీ అంత అసంతృప్తి పడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఎందుకంటే అంటే అంటే మనకెంత సేపు అంటే మంచాన్ని బట్టే కాళ్ళు చాపుకోవాలి, మితిమీరి చాపుకుంటే మనకే ఇబ్బంది.
ఎస్.
అనువు కాని చోట అధికులం అనరాదు అన్నప్పుడు అక్కడ అనువు కానప్పుడు మనం ఇంతమంది అన్ని సీట్లు ఇవంతా డిమాండ్ చేయకూడదండి. సో డిమాండ్ చేసి అడిగే స్థాయి కూడా ఆయనకి మేము కల్పించకుండా మేమే చేసామండి. ఆయన ఈ పరిస్థితికి తీసుకొచ్చి మేమే చేసాం. 140 చోట్ల పోటీ చేసి ఏదైతే సింగిల్ గా వెళ్ళాలని రెచ్చగొట్టి తీసుకొచ్చి ఈ రోజు ఆయన్ని సైతం 2 చోట్ల ఓడించినటువంటి ఘనత మా జన సైనికులకి మా అభిమానులకే దక్కిందండి. సో మాకు మాట్లాడే స్థాయి లేదని మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఆయన 24 స్థానాలని అన్నారు కాబట్టి ఆయన ఎంచుకున్నారు, ఆయన వ్యూహం ఏదో ఆయనకుంది. ఖచ్చితంగా ఆయనతో పాటు 23 మందిని అసెంబ్లీలోకి తీసుకువెళ్లాలని ఫిక్స్ అయ్యారు. సో ఆయన ఏదైతే చెప్తే అదే మాట శిరస వహించేటటువంటి జన సైన్యం వీర మహిళలు.
అంటే మేడం వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నట్లుగా నా ఎక్కువ సీట్లు తీసుకుంటే గెలవలేరు కాబట్టే తక్కువ తీసుకున్నారంటారా? వాళ్ళు అలాంటి విమర్శలు అయితే మనకు వినిపిస్తున్నాయి.
మేడం, ఎక్కువ సీట్లు తీసుకోవడం, గెలవడం ఇది కాదండి వ్యూహం అంటే. వ్యూహం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, టీడీపీ బాగా ప్రాబల్యం ఉన్నటువంటి తెలంగాణ సైబరా టవర్స్లో ఒక మొక్క ఇక్కడ మా వైసీపీలో మహావృక్షం అయిందండి. అక్కడ చాలా మంది మొక్కలు పుష్పించి వికసించి సానుభూతిగా అభిమానంతో ఉన్నారండి ఏదైతే చంద్రబాబు గారి మీద. అంత ఇదిలా కూడా తెలంగాణలో వాళ్ళు ఎక్కడా పోటీ చేయలేదండి. బలం అంటే మనం పోటీ చేసి మనం కనపడిన దగ్గర బలం కాదండి. ఈరోజు ఆయన గెలిచారు, రేవంత్ రెడ్డి గారు గెలిచారు. ఎలా? కాంగ్రెస్ పార్టీ వల్ల ఒక్క బలంతోనే అయిందా? అసలు కాంగ్రెస్ పార్టీ అప్పటి వరకు రాష్ట్రంలో ఉందా? మరి ఎవరి వెనకాల బ్యాక్గ్రౌండ్, ఈ బ్యాక్ బోన్ ఏంటి అంటే 52 రోజులు ఒక వ్యక్తి జైల్లో ఉండి కంటి సైగతో, కంటి సర్జరీ చేయించుకొని ఒక కంటి సైగతో తన సైన్యం మొత్తాన్ని, తెలుగుదేశం మొత్తం వెళ్ళి తెలంగాణలో నెలలు తరబడి ఉండి అక్కడ రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. అక్కడ వాళ్ళు కనపడలేదు, వాళ్ళ పార్టీ జెండా మోయలేదు. పాపం ఎవరో జెండా కోసం వారు ఎందుకు పనిచేశారు అంటే వాళ్ళ అధినాయకుడు చెప్పాడు, అంతేదన్నా మేము పనిచేస్తాం, కాంగ్రెస్ తో పాటు పనిచేస్తాం, కానీ మనం కూడా ఒక 5-6 చాట్ల నుంచుందాం, ఒక 10 చాట్ల నుంచుందాం.
Okay
అరే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అదే తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు చేశారు కదండి. ఆ సైబరా టవర్స్ సృష్టికర్త ఆయనే కదా. అరే ఒక చిన్న మీటింగ్ పెడితే కుప్పలు తప్పలుగా లక్షగా పైచలకు అదేంటది ఒక పెద్ద స్టేడియం మొత్తం నిండిపోయి ఒక సభ పెట్టుకున్నారు ఆయన అరెస్ట్ అయిన మూమెంట్ లో.
okay
కన్నీటి పర్యంతమై ఏడ్చేసిన తరుణాలు మేము చూసాం. మరి ఏం మా పోటీ చేయలేదు? వారికి బలం లేదా? అభ్యర్థులు లేరా? ఆర్థిక బలం లేదా? మరేంటి ఆయన అరెస్ట్ అయితే ఆంధ్రాలో గొడవలు తక్కువ జరిగినాయండి, అసలు గొడవలంతా తెలంగాణలో జరిగిందండి. మరి బలం లేని వాళ్ళు ఎందుకు అలా ఉండిపోయారు అంటే వాళ్ళ అధినాయకుడు చెప్పలేదండి. ఇక్కడ కూడా అంతేనండి, వాళ్ళ అధినాయకుడు అసలు ఎక్కడా పోటీ చేయకూడదు, మీరు కాంగ్రెస్ కి పనిచేయాల్సిందని చెప్పారు, చేశారు, కాంగ్రెస్ ని గెలిపించుకున్నారు, వచ్చేసారు.
okay
మేము ఉత్తమ విద్యార్థులం అన్నట్టుగా. ఇక్కడ మేము మాత్రం మా మాస్టర్ని క్వశ్చన్స్ అడిగేస్తాం, పరీక్షల ముందు వచ్చి పేపర్లు తీసుకొని చదువుకొని ఎగ్జామ్ రాసేసే వాళ్ళం మేము. ఈరోజు అధినాయకుడు 24 చోట్ల పోటీ చేయాలంట, కాదు కాదు 40 కావాలి 50 కావాలన్నాడు. అక్కడ వాళ్ళ అధినాయకుడు పోటీనే చేయకూడదు, పని చేయండి అంటే నోరు మూసుకొని పనిచేసినటువంటి వాళ్ళు. అదే రకంగా అదే తెలంగాణలో ఆంధ్రాలో 2 చోట్ల పోటీ చేసిన ఘనత మా జన సైన్యంకే దక్కిందని మా లాంటి వీర మహిళలు అన్ని చోట్ల చెప్పుకుంటారండి. మేము కూడా చెప్పుకుంటాం. కానీ 32 స్థానాల్లో జనసేన బలం ఉంది, మనం ఇక్కడ పోటీ చేయాల్సిందేనని ఆయన రెచ్చగొట్టి ఊహల్లో తిప్పి ఆఖరికి లేదు డిపాజిట్లు కూడా రాదన్నా వినకుండా 8 చోట్ల పోటీ చేయాల్సిందని అడ్డం తిరిగితే ఆ 8 చోట్లకి ఆయనే వచ్చి ప్రచారం చేస్తే బాగా మాట్లాడగల వాక్చాతుర్యం లాంటి మాలాంటి పాపం అభ్యర్థులు సైతం 2000 కూడా ఓట్లకు రాలేదండి.
అయితే మేడం ఎస్.
అంటే ఇక్కడ ఏంటంటే మా మాటలు వింటే మా అధినాయకుడికి దెబ్బైపోవడమే తప్ప ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టే పరిస్థితి లేదండి. అయినా సరే ఇంకా మమ్మల్నే నమ్మి 24 చోట్ల ఆయనతో పాటు 23ని మమ్మల్ని తీసుకుని లోపలికి వెళ్ళాలన్న ఆయన దృఢమైన సంకల్పం గొప్పదండి. ఖచ్చితంగా అనువు కాని చోట అధికుల మన రాదన్నట్టుగా అక్కడ ఏదైతే తెలంగాణలో టీడీపీ సైలెంట్ అయిపోయి ఇక్కడ ఆంధ్రాలో పనిలో ఉందో, అదే రకంగా ఆంధ్రాలో మాకున్న బలానికి మేము 175 నియోజకవర్గాలు గెలవాలి అంటే మేము పనిచేయాల్సిందే. అదే రకంగా దాని ప్రతిఫలంగా 24 మంది మా అభ్యర్థులు అసెంబ్లీలో అడుగు పెడుతుంటే ప్రతి ఒక్కరిలో మేము కనపడతామండి. 100% ఆయన తీసుకున్న నిర్ణయం గొప్పది. ఈరోజు జన సైనికుల మాట వింటే ఆయన నడి రోడ్డు మీద ప్రచారాలు చేపించి 2000 డిపాజిట్ కూడా రాని పరిస్థితుల్లో ఆయన నడి రోడ్డు మీద నుంచో పెట్టేసినటువంటి మా మాట ఇంకా ఆయన వినాలా అంటే 5 సీట్లు అనౌన్స్ చేసి ఆయన సీటు కూడా అనౌన్స్ చేసుకోలేదంటే ఇంకా మా మాటకి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మా అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలని తపన పడుతున్నారు.
ఎస్.
అన్న మీరు కంగారు పడాల్సిన పని లేదు, మీరు తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం. మీరు 24 మంది అభ్యర్థుల్ని అనౌన్స్ చేయండి, మీరు ఎవరికైతే చెప్తారో వాళ్ళకి పనిచేస్తాం. అంతమందికి కూడా పోరాట పటిమున్న జన సైన్యం, వీర మహిళలు మేమందరం నిలబడి ప్రభుత్వం గెలుపు కాదండి, ప్రజల గెలుపు కోసం. ఈ రోజు మేము మోసే పల్లకి ప్రజలెక్కిన పల్లకీని భుజానెత్తుకున్నటువంటి మా అధినాయకుడు.
ఎస్. మేడం, మనం చూసుకున్నట్లయితే టీడీపీ జెండాని భుజాన్ని వేసుకొని తిరుగుతున్నారు, వీళ్ళ జెండాని వీళ్ళ పార్టీని మర్చిపోతున్నారు అని అయితే విమర్శలు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
మేడం, ఇక్కడ ఎవరి జెండాని ఎవరు మోసే పరిస్థితి కాదండి. ఈ రెండు పార్టీలు కలిసి ముందుకెళ్తున్న మూమెంట్. ఈ రెండు పార్టీలు కష్టపడుతుంది జనసేన కోసం టీడీపీనో, టీడీపీ కోసం జనసేనో కాదండి. వీళ్ళిద్దరి కలయిక రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం. ఇంత పెద్ద పెద్ద మాటలు బహుశా వైసీపీ వాళ్ళకి తెలియదు అనుకుంటండి. వాళ్ళకి తెలిసింది కేవలం దండుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, లేకపోతే కార్పొరేషన్ మీద అప్పులు, టీఏడిఏలు ఆపేసుకోవడం, సరెండర్ లీవ్స్ ఆపేయడం, మెగా డిఎస్సి రిలీజ్ కాకపోవడం, మందు కల్తీ, ఇసుక మాఫియా, బిడ్డల జీవితాలు, దళితుల మీద జరుగుతున్న దాడులు, వీటి గురించి అంటే తెలుసానండి. కానీ రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాలు అంటే ఆ పదాన్ని పలకడానికి కూడా విస్తృత స్థాయి ప్రయోజనాలు అనే పదాన్ని పలకగల సమర్థులు ఈ రోజు వైసీపీలో ఉన్నారండి. సో దయ ఉంచి ఈ రోజు మేము ఏ పల్లకిని మొయ్యట్లేదండి. ఈ రోజు మరి ఎవరో పనికి మాలినోడు కుక్కలు మురుగుతాయి వాగితే అంటే మీరు మీడియా వాళ్ళు మీకు తెలుసు, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో మీకు తెలుసు, తండ్రి లేని కుటుంబం ఎంత అస్తవ్యస్తగా ఉంటుందో అదే రకంగా రాజధాని లేని రాష్ట్రం ఒంటరి పాలైపోయింది. సో ఇటువంటి పరిస్థితుల్లో వారు ఇద్దరి కలయిక రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది దయచేసి మీడియా ముఖంగా బయటికి తెలియపరచండి. ఎందుకంటే మీరు అడిగే ప్రశ్నలు కూడా అసలు నిజంగా జనసైనికులకు బాధ కలిగే రకంగా ఉంటాయి. ఎవరో ఏదో వాగారని మీరు మీడియా ముఖంగా పల్లకీలు మోస్తారా, ప్యాకేజీలు తీసుకున్నారా, అధినాయకుడి గురించి మీకు తెలియంది కాదు కదండి.
అంటే అడిగే ప్రశ్నలే మేము కూడా అడుగుతున్నామండి.
ఒకటిచ్చే ప్యాకేజ్ ఉంటే
వాళ్ళ స్పందన ఇది, మేము కూడా అదే క్వశ్చన్ అడుగుతున్నాం అందుకే.
సో అదే క్వశ్చన్ వాళ్ళకి మీరు సమాధానం చెప్పే రకంగా ఉండాలండి. ఎందుకంటే ప్యాకేజ్ తీసుకొని పని చేసేవాడు మా నాయకుడు అయి ఉంటే ఈ పార్టీకి ఎప్పుడో మోడీ గారు సెంటర్లో కూర్చోబెట్టుకునే వాళ్ళండి. అసలు మా రాష్ట్రానికి అడుగు పెట్టాల్సిన పరిస్థితి లేదండి. ఏ బెంగళూరు లేకపోతే ఏ మహారాష్ట్రలో ఒక క్యాబినెట్ శాఖలో ఆయనకి ఒక స్థాయి ఇచ్చేసి కమ్మగా ఆయన ప్రోటోకాల్తో ఎన్ఎస్జే కమాండర్ల సమక్షంలో ఆయన వెళ్ళిపోయి ఉండేవాడండి. ఇక్కడే ఈ రాష్ట్రంలో ఎందుకు పని చేస్తున్నాడు, రెండు చోట్ల ఓడిపోయినా మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టలేదు, ఈ రోజు సహాయం చేస్తే సాయంకాలానికి మర్చిపోయేటటువంటి రాష్ట్ర ప్రజల్ని ఇంకా పట్టుకొని ఎందుకు వేలాడుతున్నాడు, ఏదో మార్పు తీసుకురావాలన్న మా అన్న తాపత్రయానికి ఎందుకు రాష్ట్ర ప్రజలు ఇంకా గుర్తించట్లేదు? అరే రెండు చోట్ల ఓడిపోయాడే వాళ్ళ అన్న గెలిచి మీరన్న మాటలు తట్టుకోలేక వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇతను బహుశా మీరు అనే మాటలకి రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత వెళ్ళిపోతే రాష్ట్రం ఒక నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిని కోల్పోతుందండి. రాష్ట్రమే కాదండి, నిజంగా ఒక దేశం, ఒక ప్రపంచం అని చెప్పాలి. ప్రపంచ స్థాయిలో ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఒక హానెస్ట్ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారేనండి. నిజంగా ఈ రోజు ఆయన కోపం వచ్చి పార్టీలు వదిలేసి ఆయన ఏదో కొనుక్కున్నాడు ఒక 5-6 ఎకరాల భూమి, ఒక 10 ఆవులు, అక్కడికి వెళ్ళిపోతాడేమో అని మాకు అప్పుడప్పుడు భయం వేసేదండి. కానీ ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే తల దించుకొని తల వంచుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి వెళ్తున్నామంతే, నాతో కలిసి వచ్చేవారే నా వారు, నన్ను విమర్శించేవారు నా వారు కాదు, నన్ను అర్థం చేసుకోండి. అంటే ఎమ్మెల్యే సీట్ల కోసం ఎంపీ సీట్ల కోసం పని చేయకండి, కేవలం అంటే కేవలం రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి
మేడం మనం ఓకే
నువ్వు కోరుకున్నావంటే రాష్ట్ర అభివృద్ధి, నీ అభివృద్ధిని రాష్ట్రం కోరుకుంటది, రాష్ట్ర ప్రజలు కోరుకుంటారు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం నీ ఎమ్మెల్యే సీటు త్యాగం చేసి పక్కనోడు ఇచ్చిన సీటు కోసం, పక్కవాడు పనిచేసే సీటు కోసం నువ్వు పని చేస్తుంటే నీ త్యాగాన్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తారు. అరే జనసేన వాళ్ళు చూడరా పాపం, వాళ్ళకి సీట్ లేకపోయినా ఆ జెండాలు పట్టుకొని అబ్బా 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 ఎంత ఇబ్బంది పడి ఎండలకి వానలకి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారా అని ప్రతి ఒక్కరు గుర్తిస్తారండి. ఇలా చిటికేస్తే ఇలా స్విచ్ చేస్తే తిరిగే ఫ్యాన్ కాదండి. మన కష్టం ఏంటో రాష్ట్ర ప్రజలకి కనపడాలి, తెలియాల. ఉద్దానం సమస్య, కిడ్నీ సమస్యలు, ఇవన్నిటికీ డబ్బులు సొంత డబ్బులు ఇచ్చి పని చేసినప్పుడు ఆ వైజాగ్ వాళ్ళకి మా అన్న కష్టం కనపడలేదా అండి? అదే రకంగా అక్కడ ఒక ఏదో సముద్రానికి సంబంధించిన ఒక తుఫాన్ లాంటిది వచ్చి వరద బాధితులు ఉంటే వాళ్ళందరినీ ఆదుకోవడానికి డబ్బిచ్చాడు కదండి. వైజాగ్ లో బోర్డర్లకి సంబంధించి సైనికులకి ఇప్పుడు కాదండి, ఎప్పుడో తమ్ముడు సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళకి అప్పట్లోనే డబ్బులు వాళ్ళ నాన్న చేతులతో ఇప్పించినటువంటి దాన కర్ణుడండి. ఈ రోజు ఆయన త్యాగం కనపడలేదా అండి?
ఓకే
ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఎంత ఆలోచించి తీసుకుంటాడు. 24 సీట్లేనా అంట అనేవాడు ఎవడు ఇక్కడ రమ్మనండి. వాళ్ళ డబ్బు ఎంత పార్టీకి పెట్టాడో.
అంటే మేడం ప్రజల తరపున పోరాడాలి అంటే కూడా అసెంబ్లీలో గెలిచి ఉండాలి కదా, అందుకనే అడుగుతున్నారు అందరూ.
ముఖ్యంగా మేడం సీఎం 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 అనే పదం కాదండి. సీఎం అనే పదం అంటే ఆయన మీటింగ్ పెట్టగానే అమ్మా 10 కార్లలో వెళదామా 20 కార్లలో వెళదామా అనేటటువంటి సైన్యం ఎవరైతే ఉన్నారో అన్నా పలానా దగ్గర మీటింగ్ ఉందంట, లేకపోతే పలానా దగ్గరికి వెళ్ళాలంట అంటే, ఆ ఇవాళ కుదరదులేమ్మా, ఇవాళ నాకు ఊళ్ళో పొలం వేసుకున్నాను, అమ్మా ఇవాళ కుదరదులే, ఊళ్ళో ఎవరో చనిపోయినారు పోయినా వాళ్ళు. ప్రతిరోజు 24 గంటలు చదివేవాడికి పరీక్షల ముందు బుక్ తెరిసేవాడికి తేడా లేదండి. సో ఖచ్చితంగా ఈరోజు మీటింగ్ అంటే కుప్పలు తెప్పలుగా ఒక 10 బైకులకి పెట్రోల్ కొట్టించుకొని రీ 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 సౌండ్ ఇచ్చే కంటే ఒక్క ఓటేయచ్చు కదండి. వైజాగ్ ఎంత కాపు కమ్యూనిటీ ఓటింగ్ ఉందండి, అదే రకంగా భీమవరం ఎంత ఉందండి. కమ్యూనిటీ ఫీలింగ్ అని కాదండి, దళితులు, మైనారిటీలు, ముస్లింలు అందరూ అన్న కోసం అంత గొప్పగా కదిలి వస్తుంటే మరి ఓట్లు ఎందుకు వేయలేదు? ఓట్లు వేసేటప్పుడు ఆలోచించుకుంటున్నారా, వద్దులే ఇతను అనుకుంటున్నారా? ఆహా అంతేలేండి, మీకు సొంత డబ్బులు ఉద్దాన వాళ్ళకి ఇచ్చిన, తుఫాన్ బాధితులకి ఇచ్చిన, కౌలు రైతులకి సహాయం చేసిన, భవన కార్మికులకి పాపం బువ్వలేదని వాళ్ళకి దానం చేసినా మీకు కనపడదండి. అదే ఎమ్మెల్యే అయ్యి ప్రభుత్వ ఖజానాలో ఒక 10 రూపాయలు మీ చేతికిస్తే మీరు దండాలు పెట్టి తప్పట్లు కొట్టి వాళ్ళు వాళ్ళ కొడుకులు మనవాళ్ళని స్వాగతిచ్చేస్తారు. సొంత డబ్బు ఇచ్చినోడు మీకు కనపడ్డు.
మరి ఎమ్మెల్యే అయితే ఇంకా కొంచెం ఎక్కువ సేవ చేయొచ్చు కదా మేడం ప్రజలకి, అలా ఛాన్స్ ఉంటుంది కదా. ప్రజల తరపున పోరాటానికి అయితే ఏంటి, వాళ్ళకి ఎక్కువ హెల్ప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కదా.
సార్ మేడం ఎంత సేవ చేసినా, మేడం ఎంత సేవ చేసినా నా కారులో నేను పెట్రోల్ కొట్టించుకొని నా కష్టంతో వచ్చేదానికి, రేపు నాకు ఒక పోస్ట్ వచ్చి అక్కడ వాళ్ళే పెట్రోల్ కొట్టించి వాళ్ళే కారు ప్రొవైడ్ చేసి వెళ్ళేదానికి తేడా లేదండి. ఈ రోజు నా సొంత డబ్బు నేను ఇచ్చి పని చేస్తున్నానంటే గుర్తించట్లా. అదే ప్రభుత్వ ఖజానాలోంచి డబ్బు తీసి ఒక 10 రూపాయలు ఇస్తే పండగ చేసుకుంటారు, అప్పుడు ఎమ్మెల్యే హోదా వచ్చేస్తుంది. ఈ రోజు ఓడిపోయిన వాళ్ళకు కూడా, వాళ్ళ కోసం కూడా రాష్ట్ర ప్రజల కోసం కష్టపడుతుంటే ఒకానొక టైంలో త్రివిక్రమ్ గారి డైలాగ్ అండి వకీల్ సాబ్లో, ఈ రోజు భయపడితే భయపడిపోతారు, ఆశ చూపిస్తే ఆశపడతారు, భయానికి ఆశకి మధ్య ఊగిసలాడే బతుకులు రాష్ట్ర ప్రజలు. వాళ్ళేదో అన్నారని లేకపోతే వాళ్ళేదో మనకి ఫేవర్ గా లేరని మనం బాధపడాల్సిన పని లేదు. మనం చేసేదే మార్పు కోరుకొనడం ప్రభుత్వం. ప్రజల్లో మార్పు రావాలి, మార్పు తీసుకురావాలి, ప్రశ్నించే పార్టీ, పోరాడే పార్టీ, మార్పు తీసుకొచ్చే పార్టీ అంటూ జనాల్లోకి వెళ్ళి ఎన్ని దెబ్బలు తగిలినా అబ్బా శిల ఎవరో శిల్పి చెక్కితే తనంతట తాను శిల్పం అవుతుందేమో తెలియదు, కానీ మా అన్న మాత్రం తనే ఊలేయి, తనే శిల్పం చెక్కుకుంటూ, తనే కష్టాలు పడుతూ ఈరోజు పార్టీ జెండా పడిపోకుండా ప్యాకేజీలు అన్న వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఈరోజు ఒకటి చెప్తే వింటే అది పవన్ కళ్యాణ్ అవుతుందా అండి?
మేడం రజనీ గారు ఒక క్వశ్చన్, మీరు అంటున్నట్లు 24 సీట్లు సాటిస్ఫాక్షన్ ఉన్నప్పటికీ మరి 24 సీట్లలో కేవలం 5గురిని మాత్రమే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అంటే 24 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు లేరా? వాళ్ళు గెలుస్తారనే నమ్మకం లేదా?
మా ఇక్కడ 5గురు అభ్యర్థులని అనౌన్స్ చేసి 24 సీట్లు అంటేనే కన్నీటి పర్యంతం అయిపోయిన పరిస్థితుల్లో కనీసం 2 రోజుల నుంచి మీరు డిబేట్కి రమ్మంటున్నా మేము రాలేని పరిస్థితుల్లో మీకు ఎన్నోసార్లు చెప్పాను, నేను డిబేట్కి రాను, కొద్దిగా బాధలో ఉన్నాం, మేము మాట్లాడతాం, మేము ఆలోచించుకోనివ్వండి అంటూ మీ డిబేట్కి నేనే చెప్పిన పరిస్థితి. అలా ఎన్నో డిబేట్లు నేను పక్కన పెట్టేశానండి నేను అటు రోజు. అంటే దాని అర్థం ఏంటంటే ఇమీడియట్ గా మా మనసులు బాధపడతాయన్న విషయం ఆయనకు తెలుసండి. ఒకేసారి 24 సీట్లు, అవతల వ్యక్తి 99 సీట్లు అనౌన్స్ చేశారు అంటే తెలుగుదేశం కార్యకర్తల డిసిప్లిన్ వాళ్ళకి తెలుసండి. ఒకటి చెప్పింది వాళ్ళు పుస్తకం వింటారు.
ఓకే,
కానీ ఇలా మీరు ప్రశ్నిస్తారు, నేను బాధపడతాను, అలాగా కొంతమంది పాపం కన్నీటి పర్యంతం అయిపోతారు. వీటి అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ముందు ఒక 5 సీట్లు అనౌన్స్ చేసి ఆది నిష్ఠూరం కంటే అదే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నట్టుగా ముందుగానే ఇదిగోండి 24 మాత్రమే పరిమితం అయిపోయాను.
కానీ ఏదో ఒక రోజు అనౌన్స్ చేయాల్సిందే కదా మేడం. 24 పేర్లు తెలుస్తాయి, బాధపడే వాళ్ళు ఎలాగో బాధపడుతూనే ఉంటారు. కానీ ఇక్కడ ఎలక్షన్స్కి మనం చూసుకుంటే టైం పెద్దగా లేదు. ముందు ప్రచారం చేసుకోవాలన్నా కూడా అభ్యర్థులు తెలియాలి కదా ఎవరు అనేది.
జస్ట్ 2 రోజులమ్మా, 2 రోజులు అనౌన్స్ చేస్తానని ఆయన చెప్పారు. ఎందుకంటే ఆ 2 రోజులు కుదుట పడాల. నిన్న ఉన్న వాతావరణం ఇవాళ లేదమ్మా. నిన్న చాలా బాధలో నేనే డిబేట్కి రానని చెప్పి నేను ఇవాళ మీరు డిబేట్ అని చెప్పి నేనే మాట్లాడి ఇలాగ మెసేజ్ బయటికి వెళ్ళాలి, అన్నయ్య తీసుకున్న నిర్ణయం గొప్ప నిర్ణయం, 24 చోట్ల మనం పోటీ చేసి మన ప్రయారిటీ ఏంటో చూపించుకోవాలి, మన మెజారిటీ చూపించుకోవాలి, నేనే మీకు చెప్పా. అదే నిన్నటి రోజు అడిగితే కన్నీటి పర్యంతం అయిపోయి ఉండేవాళ్ళు.
ఓకే,
అంటే అక్కడ ఒక రకమైన బాధ, 24ఏనా, అదేంటి అన్న అంత కష్టపడితే 24 సీట్లని ఇచ్చారు, గౌరవప్రదమైన సీట్లు
ఇందాక మీరే కదా మేడం 24 చాలన్నారు, మళ్ళీ బాధపడుతున్నాం అంటున్నారు.
అంటే 20 అంటే ఇప్పుడు ఇమీడియట్ గా 24 ఎందుకు అనౌన్స్ చేయలేదంటే ఆ టైంకి బాధ అనిపిస్తుందండి, బాధ అనిపించింది.
ఓకే
కొంచెం ఆలోచించి ముందుకెళ్తే అప్పుడు కరెక్టేలే, 24 చాలు, అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఉన్న వారి దగ్గర డబ్బులు ఎక్కడిది, వాళ్ళ కింద క్యాడర్ లేదు, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ లేదు, గ్రౌండ్ వర్క్ లేదు. ఒకవేళ మనం పోటీ చేసి 60 సీట్లు తీసుకొని ఓడిపోవడం కంటే 24 చోట్లే గెలవడం బెటరు, చాలు, అన్న తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని ఆ కోపంలో ఆ బాధలో ఉండదండి. కాసేపు ఆగితే మంచి ఆలోచన వచ్చింది, ఆలోచనలో గొప్ప మాటలండి. ఈరోజు కోల్గేట్ లో ఉప్పు ఉందా అంటే కోర్టులో కేసు వేస్తారండి. ఈ రోజు వ్యవస్థలో తప్పండి. ఈ రోజు వ్యవస్థలో తప్పు ఉందా అంటే రంగవల్లి గారితో కేసు వేపిస్తారు. అదే కోల్గేట్ లో ఉప్పు ఉందా అంటే సమంత గారికి కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చేస్తారు. అదే ఈ రోజు వ్యవస్థలో తప్పుల గురించి మాట్లాడకుండా మెప్పుల గురించే పనిచేసుకుంటూ పోవాలంటే అది అవదండి. సో ఖచ్చితంగా జనాల్లో మార్పు కోరుకుంటున్నాడు అధినాయకుడు. 100% టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందండి. ఎవరు ఎన్ని చిచ్చులు పెట్టినా కొద్ది రోజులు బాధపడతావేమో, కొన్ని రోజులు కోప్పడతావేమో, ఈ కోపం బాధ కూడా విపరీతమైన అన్న మీద ఉండే ప్రేమతో వస్తుందండి. మా అన్న అలా ఉండాలి, మా అన్న ఇన్ని సీట్లు తీసుకోవాలి.
ఓకే ఓకే మేడం, సరే మేడం, చూద్దాం. మొత్తానికైతే 24 సీట్లపై చాలా అసంతృప్తి ఉంది మీ జనసేన కార్యకర్తలు అయితే ఏంటి, అలాగే వైసీపీ విమర్శలు కూడా ఎక్కువ వినిపిస్తున్నాయి. చూద్దాం ప్రజలే ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు ఎలా స్వీకరిస్తారు అనేది. Thank you madam.
నమస్తే.